MLA Palle Sindhura Reddy కి షాక్. puttaparthi నియోజకవర్గంలో ఇప్పుడు వలసలు మొదలైపోయాయి. టీడీపీ నుంచి వైసీపీలోకి చేరికలు పెరిగిపోతూ ఉన్నాయి. పాముదుర్తిలో టీడీపీకి షాక్ తగిలింది. టీడీపీ సీనియర్ నేత నారాయణస్వామి వైసీపీలో చేరిపోయారు. ఇక దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో ఆయన చేరారు. పదహారు నెలల టీడీపీ కూటమి పాలనలో రివర్స్ చేరికలు జరుగుతూ ఉన్నాయి. జనరల్గా ఎక్కడైనా కానీ ఇటు అధికార పక్షంలోకి వస్తారు ప్రతిపక్షం నుంచి, కానీ ఇక్కడ అధికార పక్షం నుంచి కూడా ఇప్పుడు అధికారంలో లేనటువంటి పార్టీలోకి వెళ్ళటం కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇక ఇది రివర్స్ చేరికల కిందకు చేరిపోతోంది. టీడీపీ పాలన పైన దుమ్మెత్తి పోస్తున్నారు స్థానిక టీడీపీ నేతలు. మాజీ ఎమ్మెల్యే Palle Raghunath Reddy ఏకపక్ష ధోరణితో విసిగిపోయినట్లుగా నేతలు తెలుస్తూ ఉంది. టీడీపీ కార్యకర్తలకు ఎమ్మెల్యే సింధూరారెడ్డికి కూడా గ్యాప్ ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే సింధూరారెడ్డి ఇక్కడ మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమె మొదటిసారిగా కూడా ఎమ్మెల్యే గెలి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక ఆమెకి రాజకీయ అనుభవం లేకపోవడంతో కూడా ఇటు మామ మాజీ ఎమ్మెల్యే Palle Raghunath Reddy వీళ్ళిద్దరి పెత్తనమే అక్కడ కొనసాగుతుంది. ఇక టీడీపీ కూటమిపై ఈ నే ఈ అన్ని కారణాలతో కూడా ఇప్పుడు అసంతృప్తి అనేది పెరుగుతూ కూడా ఇప్పుడు టీడీపీలో ఉన్న నేతలే టీడీపీ పాలన మీద దుమ్మెత్తి పోస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల మధ్య ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి పార్టీలో కూడా సమన్వయ లోపం ఏర్పడింది. అక్కడ నాయకుల్లో క్షేత్రస్థాయిలో కూడా ఈ నేతలనే అక్కడ కలవటం లేదు. ఇక దీంతో కూడా వలసలు, రివర్స్ చేరికలు అనేవి ఇప్పుడు పెరిగిపోతూ ఉన్నాయి. దీంతో కూడా సింధూరారెడ్డికి షాక్ తగులుతూ ఉంది. అయితే సింధూరారెడ్డికి పార్టీలో ఉన్న మిగిలిన క్యాడర్కి కూడా ఇప్పుడు దూరం దూరం పెరుగుతుంది, గ్యాప్ పెరుగుతూ ఉంది. ఇక్కడ మాజీ ఎమ్మెల్యేను వాళ్ళ మా సింధూరారెడ్డి మామ వీళ్ళిద్దరే కూడా ఇక్కడ అధిక అంటే వీళ్ళిద్దరే ఇక్కడ ఎమ్మెల్యేగా కూడా వ్యవహరిస్తున్నారంటూ కూడా అక్కడ ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. దీంతోనే ఇప్పుడు గ్యాప్ అనేది పెరుగుతూ ఉన్నట్లు తెలుస్తోంది. అసలు డీటెయిల్స్ ఏంటనేది కూడా మా ప్రతినిధిని కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, అసలు దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
రేణు, పదహారు నెలల టీడీపీ కూటమి పాలన తర్వాత మొట్టమొదటిసారిగా ఏదైతే puttaparthi నియోజకవర్గంలో రివర్స్ చేరికలు మొదలయ్యాయి. పాముదుర్తి మేజర్ పంచాయతీ నుంచి ఈ ఒక సీనియర్ నేత వైఎస్ఆర్సీపీలో చేరారు. ఆ సీనియర్ నేత చేరడంతోనే ఈ వ్యవహారం అంతా మొదలైంది. ఏదైతే టీడీపీలో సీనియర్ గా ఉన్న నారాయణ స్వామి వైసీపీలో చేరడం, ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కావడంతో పల్లె ఏదైతే Palle Raghunath Reddy, పల్లె సింధూరారెడ్డి ఈ ఏకపక్ష ధోరణికి వ్యతిరేకంగా ఆయన వై వైసీపీలో చేరారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే దిద్దుకుంట శ్రీధర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి నేతృత్వంలో ఆయన వైసీపీలో చేరడం జరిగింది. ఏదైతే క్షేత్రస్థాయిలో టీడీపీ, వైసీపీ, జనసేన మధ్య జనసేన మధ్య మనస్పర్ధలు ఉన్నాయి. అంతేకాకుండా పై స్థాయిలో నాయకులు కలిసి ఉన్నా కూడా క్షేత్రస్థాయిలో పరిస్థితులు చేజారిపోవడం, అంతేకాకుండా నాయకుల మధ్య గ్యాప్ రావడం, టీడీపీ టీడీపీ కార్యకర్తలతో పాటు టీడీపీ కార్యకర్తలు జనసేన కార్యకర్తల మీద దాడి చేయడం, జనసేన కార్యకర్తలు బీజేపీ నేతల పైన దాడి చేయడం, ఈ వరుస సంఘటనలన్నీ నడుస్తూ ఉన్నాయి. ఈ కూటమి పాలనలో మాకు న్యాయం జరగలేదంటూ టీడీపీకి సంబంధించిన సీనియర్ నాయకులు చిన్నగా రెండు సంవత్సరాల పాలన పూర్తి కాకుండా మెల్లగా ప్రతిపక్ష వైసీపీలకి చేరికలు మొదలు పెట్టారు. అంతేకాకుండా ఉమ్మడి అనంతపురం జిల్లాలో టీడీపీ ఇచ్చిన హామీల పైన హామీలు కూడా నెరవేర్చలేదంటూ అసహనము, అసంతృప్తి కొనసాగుతుంది. దీన్ని బేస్ చేసుకుని మెల్లగా నాయకులు వచ్చే ఎన్నికల కోసం ఇప్పటి నుంచే ప్లాట్ఫామ్ సిద్ధం చేసుకుంటున్నారా అనేలాగా చేరికలు మొదలయ్యాయి. రేణు
కిరణ్, ఇక్కడ మామ మాజీ ఎమ్మెల్యే Palle Raghunath Reddy వీళ్ళిద్దరి పెత్తనం కూడా ఇక్కడ తాళలేక వీళ్ళు పార్టీ మారుతున్నారని చూడాలా?
రేణు Palle Raghunath Reddy టీడీపీలో సీనియర్ నాయకుడు. ఆయన రెండు వేల పద్నాలుగులో puttaparthi నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన రాజకీయాల్లో కూడా సీనియర్, సుదీర్ఘ నాయకుడు. అంతేకాకుండా గత ఎన్నికల్లో ఆయన సీట్ ఆశించారు. అయితే సీట్ ఆశిస్తే సీఎం చంద్రబాబు నాయుడు సీఎం చంద్రబాబు నాయుడు మీకు సీట్ ఇవ్వలేము, కానీ మీ కోడల్ని మీ కోడలకు సీట్ ఇస్తామని చెప్పి సింధూరారెడ్డికి సీట్ ఇవ్వడం జరిగింది. సింధూరారెడ్డి ఉన్నత విద్యావంతురాలు. అంతేకాకుండా ఆ రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన నేపథ్యంలో వచ్చిన నేపథ్యంలో ఆమెను నాయకురాలుగా ప్రొజెక్ట్ చేశారు. అయితే రాజకీయ అనుభవం లేకపోవడము, తర్వాత సీనియారిటీ లేకపోవడం, మొదటిసారి ఎమ్మెల్యే కావడంతో క్షేత్రస్థాయిలో ఆమె ఆమె అనుకున్నంత స్థాయి స్థాయిలో పార్టీని బలోపేతం చేయలేకపోయింది. అంతేకాకుండా ఏదైతే Palle Raghunath Reddy ఉన్నారో తన మామ తన మామ ఏక ఏకపక్ష ధోరణి పెత్తనం కూడా నియోజకవర్గంలో కొనసాగుతుంది. అంతేకాకుండా ఈ ఏకపక్ష ధోరణి భరించలేని నాయకులు మెల్లగా వైసీపీలోకి జారుకుంటున్నారు. ఈ ఈ వ్యవహారంలో ఈ వ్యవహారం ఇది నియోజకవర్గం మొత్తం పాకే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు కొంచెం అస అసంతృప్తితో ఉన్నారు. ఏదైతే నామినేటెడ్ పదవులు కానీ కీలక పదవులు కానీ ఈ ఏవి దక్కడం లేదు. గతంలో వైసీపీ వైసీపీ నుంచి ఈ వైసీపీ నుంచి టీడీపీ టీడీపీలోకి వచ్చిన నేతలు కూడా మెల్లగా జారుకునే ప్రయత్నాలు కొనసాగుతున్నాయంటూ ప్రచారం నడుస్తుంది. రేణు
కిరణ్, అయితే ఇక ఈ పాముదుర్తిలో నెలకొన్న ఈ రివర్స్ చేరికల పరిణామం మీద కూడా ఎవరైనా సీనియర్ నేతలు, టీడీపీ కూటమి ప్రభుత్వంలోని సీనియర్ నేతలు చొరవ చేసుకొని ఇక్కడ ఏమన్నా చొరవ చేసుకొని జోక్యం చేసుకునే అవకాశం ఉందా?
రేణు ఇప్పటి ఇప్పటికైతే ఎలాంటి జోక్యం చేసుకోలేదు. కానీ ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు, అధికార పార్టీలో ఉన్నప్పుడు, అధికారం అనుభవించేటప్పుడు ఎవరు ఎలాంటి నాయకుడు పోయినా పెద్దగా లెక్క చేసే పరిస్థితులు ఉండవు. గతంలో గతంలో మనం చూసాము, మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు పోయినప్పుడు కూడా స్పందించిన పరిస్థితి ఉండే. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు అధికారం ధోరణి మాత్రమే కనిపిస్తుంది. అంతేకాకుండా దశాబ్దాల తరబడి టీడీపీ టీడీపీలో పనిచేసి టీడీపీ గెలుపుకు పనిచేసిన నాయకులు కూడా ప్రస్తుతానికి సైలెంట్ అయ్యారు. క్షేత్రస్థాయిలో వారికి అనుకున్న పదవులు కానీ, నామినేటెడ్ పదవులు కానీ, లేదా వాళ్ళు అనుకున్న నామినేటెడ్ వర్క్స్ కానీ ఏవీ దక్కలేదు. మొత్తం అధికారం అంతా అధికారం అంతా పల్లె రఘునాథ్ చేతిలో ఉంది. పల్లె సింధూరారెడ్డి కేవలం నామమాత్రపు ఎమ్మెల్యేనే, మామ గీసిన అడుగుజాడలో నడుస్తుందంటూ ఒకవైపు ప్రచారం జరుగుతుంది. అంతేకాకోకుండా కూటమి పాలనపై అసంతృప్తి పెరిగింది, అసంతృప్తి పెరుగుతుంది కాబట్టి మేము మా దారి చూసుకుంటామంటూ కొంతమంది నేతలు వ్యక్తం చేస్తున్నారు. అయితే టీడీపీ కూటమి విజయానికి కృషి చేసిన సీనియర్ నాయకులు ప్రస్తుతానికి మౌనంగా ఉన్నారు. ప్రస్తుతానికి మౌనంగా ఉన్నా ఇది ఎన్నికల నాటికి ఇది తీవ్ర రూపం దాలిస్తే వైఎస్ వైఎస్ఆర్సీపీ puttaparthi వైఎస్ఆర్సీపీలో అనేక చేరికలు జరుగుతాయంటూ ప్రచారం నడుస్తుంది. Renu.
Right, thanks for the details Kiran.
ఇక ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డికి అయితే షాక్ తగులుతూ ఉంది. ఇప్పుడు puttaparthi నియోజకవర్గంలో వలసలు మొదలయ్యాయి. ఇక్కడ రివర్స్ చేరికలు మొదలయ్యాయి. అధిక ఎక్కడైనా కానీ ఇక్కడ ప్రతిపక్షం నుంచి అధికార పార్టీలో కూడా చేరికలు ఉంటాయి. కానీ ఇక్కడ రివర్స్లో కూడా ఇప్పుడు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి ఇటు వలసలు పెరిగిపోతూ ఉన్నాయి. అయితే సింధూరా సింధూరారెడ్డి కూడా మొదటిసారిగా కూడా తాను ఎమ్మెల్యే అవ్వటంతో కూడా తనకి అధికారిక తనకు ఇటు పాలన మీద కానీ వీటి మీద కానీ తనకి ఎక్కువగా కూడా అవగాహన లేదు. అందుకని చెప్పి కూడా ఎక్కువగా కూడా కేవలం తను ఎమ్మెల్యే అని పేరే తప్పితే మొత్తం కూడా వ్యవహారం అంతా కూడా తన మామే నడిపిస్తూ ఉంటారు మాజీ ఎమ్మెల్యే అని చెప్పి కూడా ఇక్కడ వినిపిస్తూ ఉంది. ఇక ఇక్కడ విసిగిపోయినటువంటి నేతలు వైఎస్ఆర్సీపీలో చేరిపోతూ ఉన్నారు అంటూ కూడా ఇప్పుడు ఏకపక్ష ధోరణి తట్టుకోలేకపోతున్నామంటూ కూడా నేతలు వైఎస్ఆర్సీపీలో చేరిపోతున్నారంటూ కూడా ఇక్కడ వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటికే కూడా కొంతమంది నేతలు ఆల్రెడీ కూడా వలసలు వలసలు జరిగిపోయాయి. ఇప్పటికి వైఎస్ఆర్సీపీలో కొంతమంది నేతలు అయితే జారిపోయారు. ఇక దీంతో టీడీపీ పాలన మీద ఇప్పుడు టీడీపీలో ఉన్నటువంటి వారే కొంతమంది దుమ్మెత్తు పోస్తూ ఉన్నారు. వారే ఈ విధంగా కూడా అక్కడ చేరికలు చేరిపోతూ ఉన్నారు. ఇప్పుడు టీడీపీ నుంచి వైసీపీలో కూడా పాముదుర్తిలో టీడీపీకి షాక్ తగులుతూ ఉంది చేరికలతో కూడా. ఇటు టీడీపీ సీనియర్ నేత నారాయణ స్వామి వైసీపీలో చేరిపోయారు. దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి సమక్షంలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆయన చేరిపోయారు. ఇక పదహారు నెలల టీడీపీ కూటమిలో ఇప్పుడు రివర్స్ చేరికలు అనేవి puttaparthi రాజకీయాల్లో కూడా ఇప్పుడు ఒక ఆసక్తిని రాజేస్తూ ఉన్నాయి.